alinanati Shani alinanati Shani అంటే Shani ఒక్క రాశిలో Shani రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఇక గురువు ఒక సంవత్సరం, శుక్రుడు నలభై రోజులు, బుధుడు ముప్పై రోజులు, రవి ముప్పై రోజులు, శుక్ రాహుకేతువులు ఒక సంవత్సరం. అయితే రాశి చక్రంలో Shani ఒక భావం నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశించడానికి ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఈ alinanati Shani కొందరు తప్పుగా చెప్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. alinanati Shani ప్రతి మనిషికి మూడు సార్లు వస్తుంది. అయితే కొందరు ఏమంటున్నారంటే మూడోసారి వచ్చే alinanati శనిలో మనిషి జీవితం ఆయుష్ పూర్తవుతుంది, చనిపోతారని చెప్తున్నారు. అది చాలా తప్పు. శాస్త్రంలో అలా లేనే లేదు. alinanati Shani ప్రతి మనిషికి వస్తుంది. ప్రతి మనిషికి కూడా alinanati Shani వస్తుంది. ఎలాగంటే జన్మించిన జన్మించినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అక్కడి నుంచి చంద్రుడు రవిలో ఉన్నాడు అనుకోండి, ఏలినాటి శనిలో Shani కర్కాటంలో ఉన్నప్పుడు మనిషి జన్మించినప్పుడు అక్కడ అన్ని ప్రతి రాశి నుంచి చంద్రుడు తిరు Shani తిరుగుతూ ప్రతి రాశి నుంచి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ప్రతి రాశి మారుతూ వస్తూ చంద్రుడున్న రాశికి వచ్చినప్పుడు alinanati Shani అంటారు. ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటూ పన్నెండు రాశులు చుట్టూ చుట్టి వచ్చే సమయము ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాలకు Shani చంద్రుని వరకు వచ్చిన తర్వాత చంద్రుడి నుంచి వెళ్ళే ముందు దాన్ని alinanati Shani అంటారు. అది మూడు సార్లు జీవితంలో మూడు సార్లు వస్తుంది, ప్రతి మనిషికి వస్తుంది. alinanati Shani రాగానే ఏదో అయిపోతుందని భయభ్రాంతులకు వచ్చేసి చాలా భయపడుతున్నారు. అది కరెక్ట్ కాదు. alinanati Shani మరి మీ జాతక చక్రంలో మీకు alinanati Shani శుభుడా పాపా, మరి ఏ నక్షత్రంలో ఉన్నాడు, డిగ్రీలో ఎంత బలం ఉంది, ఏ రా ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, అవన్నీ చూసిన తర్వాత నిర్ణయం చేయడం జరుగుతుంది. ఏలినాటి శనిలో మొదటిది మొదటి ఏలినాటి Shani మంగు అంటారు, రెండవ ఏలినాటి Shani పొంగు అంటారు, మూడవ ఏలినాటి Shani బొంగు అంటారు. ఇది సాధారణంగా ఏలినాటి Shani మూడు మూడో ఏలినాటి శనిలో మనిషి జీవితకాలం పూర్తవుతుంది అని అంటారు. అది కరెక్ట్ కాదు. కొందరు పుట్టుకతోనే ఏలినాటి శనిలోనే పుడతారు. ఏలినాటి Shani మనిషి జీవితం ఆయుర్దాయం నిర్ణయించేది జాతక చక్రంలో ఎనిమిదవ స్థానం. ఎనిమిదవ స్థానాన్ని పట్టి చెప్పాలి. కానీ ఏలినాటి Shani సహజంగా ఏలినాటి Shani అందరికీ వస్తుంది. ఈ దీన్ని కొందరు టీవీల్లో కానీ మాధ్యమాల్లో కానీ చూసి ఈ భయపడుతూ ఉంటారు. అదంతా అబద్ధం. అష్టమంలో గ్రహము, అష్టమ గ్రహస్థితి, శుభగ్రహాల దృష్టి, శుభ నక్షత్రాలు, ఇలా చాలా రకాలుగా చూసి ఆయుర్దాయం అనేది నిర్ణయం చేయడం జరుగుతుంది. మళ్ళీ నవమ స్థానం, అష్టకవర్గ, షడ్బల, గ్రహస్థితి ఎన్ని డిగ్రీల్లో ఉంది, అవన్నీ చూసి అష్టమ స్థానాన్ని నిర్ణయం చేస్తారు. ఏలినాటి శనులు ఎలాంటి కష్టాలు రావు, భయభ్రాంతులకు ఏమి కావద్దు. అయితే ఏలినాటి Shani ఎలా ఉంది, శనిని పాప అవుతున్నాడా, శుభుడవుతున్నాడా, ఏ నక్షత్రంలో ఉన్నాడు, శనికి బలం ఎలా ఉంది, అవన్నీ చూసి సంప్రదాయ జ్యోతిష్యంలో ఒక్కటే కాదండి, చాలా రకాలుగా పరాశర మహర్షి వారు చెప్పింది ఏంటంటే ఎన్నో రకాలుగా చూసి నిర్ణయం చేయడం జరుగుతుంది. శుభం భూయాత్.